హలో ఫ్రెండ్స్, dinner అయిందా ఫ్రెండ్స్? 7 అవుతుంది. మేమైతే వేడి వేడి పుల్కాలు చేసుకుంటున్నాము. వర్షం అయితే ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. మీ సైడ్ కూడా పడుతుందా? మా వినాయకులు అయితే చక్కగా అందంగా ఉన్నాయి. మీ సైడ్ కూడా ఇలా ఉన్నాయా? ఇక రేపైతే వినాయకులు మొత్తం మా ఊళ్ళో నిమజ్జనం అయిపోతాయి. ఇక ఊరు మొత్తం రేపైతే అస్సలు ఉండవు, ఒక్కటి కూడా అన్నీ నిమజ్జనం చేసేస్తారు. కొన్ని అయితే మొన్న చేశారు, కొన్ని అయితే 5 డేస్కి చేశారు, 9 డేస్కు, 7 డేస్కు. ఇప్పుడైతే ఇక 11 డేస్. రేపైతే అన్ని వినాయకులు పోతాయి. మీరు చూసారా ఫ్రెండ్స్? మేమైతే చూద్దాం అనుకున్నాం ఈరోజు, కానీ ఫుల్ వర్షం పడుతుంది. ఇక 7 అవుతుంది. మేమైతే డిన్నర్ చేస్తున్నాము. ఈరోజు వేడి వేడి పుల్కా మరియు మునగాకు ఫ్రై, టమాటా కర్రీ చేసేసుకొని చక్కగా పుల్కాలు తినేస్తున్నాం. ఇలా వర్షం పడుతుంటే చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడి ఏం తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానేనా? మీ సైడ్ ఎలా వర్షం పడుతుందా లేదా? మరి వినాయకులు ఎప్పుడు వెళ్తున్నాయి, ఎప్పుడు వెళ్ళాయి అన్నది కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.